ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని కొండేపాటి గంగాప్రసాద్ నివాసం వద్ద టీడీపీ పట్టణ అధ్యక్షుడు akuthota ramesh సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పార్టీ విజయానికి కృషి చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు, అలాగే ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. సూళ్లూరుపేట పట్టణానికి పూర్వ వైభవం తీసుకొస్తామని, గంజాయి, గుట్కా విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని అన్నారు. పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ చేస్తామని, సూళ్లూరుపేట పట్టణంలో టీడీపీ నూతన కార్యాలయం ఎదుట ఏర్పాట్లను నెలవల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, విజయభాస్కర్ రెడ్డి, బొమ్మన శ్రీధర్, నీలకంఠం నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సూళ్లూరుపేట పట్టణాన్ని దాహార్తిని తీర్చేదానికి నూట అరవై రెండు కోట్లు మంజూరు చేసి మంగళంపాడు చెరువులో రిజర్వాయర్గా చేసి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా పట్టణానికి తీసుకురావాలని ఒక బృహత్తరమైన ప్రణాళికను రూపొందించి తదనుగుణంగా నూట అరవై రెండు కోట్లు కూడా మంజూరు చేస్తే ఐదు సంవత్సరాలు ఈ ycp ప్రభుత్వం దాన్ని మూలన పెట్టేసింది. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో కూడా నూట నలభై తొమ్మిది కోట్లు అక్కడ కూడా ఆ పట్టణ ప్రజల దాహార్తికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి మనసుతో ఆ రోజు విజయభాస్కర్ గారి నాయకత్వంలో మంత్రి నారాయణ గారిని కలిసి చంద్రబాబు గారితో శాంక్షన్ చేయించుకుంటే దాన్ని మూలపెట్టేశారు. మరి మా తెలుగుదేశం పార్టీ ప్రథమ ప్రథమ కర్తవ్యం సూళ్లూరుపేట పట్టణంలో అయితేమే నాయుడుపేట పట్టణంలో దాహార్తిని తీర్చే ఈ రెండు ప్రాజెక్టుల్ని పూర్తి చేయడమే ధ్యేయంగా మేము పెట్టుకున్నాం. అదేవిధంగా టిడ్కో ఇల్లు సుమారు ఆరు వేల ఇల్లు గృహ నిర్మాణం చేపట్టి టిడ్కో ద్వారా ఇప్పటి వరకు లబ్ధిదారులకి చేకూర్చక వాళ్ళంతా బాడుగళ్లలోనూ లేదా ఇంకొక దగ్గర ఉండాల్సిన అవసరం వస్తూ ఉంది. పూర్తి చేసి లబ్ధిదారులకి తొందరలో మా నాయకుల యొక్క సమక్షంలో ఇవ్వడం కూడా.